ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చింతకాయల సీజన్ అంటే అబ్బో, చింతకాయ తొక్కు మనం చేసి పెట్టుకొని సంవత్సరం పాటు చింతకాయ పచ్చడి తింటూ ఉంటాము. ఇవైతే 2 కేజీలండి. శుభ్రంగా తీసుకొని వాటర్లో వేసి కడిగి ఇలా ఆరబెట్టేశాను. ఆరిపోయాయి కూడా. ఇవేం చేస్తానంటే రోట్లో ఇలా వేసుకొని కొద్దిగానే, రోల్ చిన్నది కదా, కొద్దిగా వేసుకొని ఉప్పు పసుపు వేశాను. ఇలా దంచితే కొంచెం మెత్తగా అయిన తర్వాత తీసి కొద్ది కొద్దిగా పక్కన పెట్టేస్తాను. నాకు చింతకాయ తొక్కు అంటే చాలా చాలా ఇష్టం. పచ్చడి అద్భుతంగా చేసుకొని తింటాను. ఎందుకంటే ఇంటిల్లపాది ఇష్టంగా తింటారు, ప్రతి ఒక్కరికి ఇష్టం కూడా. లేకపోతే అయ్యో లేదే లేదే అని అల్లాడిపోతాము. చింతకాయలు దొరికాయంటే చాలు సంబరం. ఇలా పెట్టుకుంటాను, నాకు చాలా చాలా ఇష్టం. దంచడం అయితే స్టార్ట్ చేశాను. ఎంతసేపు అయిపోతుంది? తొందరగానే అయిపోతుంది. ఇలా దంచడం మొదలు పెట్టేస్తే శుభ్రంగా ఇష్టంగా చేస్తాను. ఏ పచ్చళ్ళైనా కూడా ఈ కాలంలో అందరు మిక్సీలో పెట్టేసి చేస్తూ ఉంటారు హడావిడిగా. వాటికంటే కూడా రోటిలో చేసుకున్న పచ్చళ్ళు అమృతంలాగుంటాయండి. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు రోటి పచ్చళ్ళు ఎంత రుచిగా ఉంటాయో అనేసి. మనం అనుభవిస్తున్నాం, మన చిన్నప్పుడంతా అనుభవించేసినవే. ఇప్పుడైతే చాలామంది ఫ్యాషన్ అయిపోయింది, గబగబా అయిపోతుందని. నాకైతే ఇలా ఇష్టము. ప్రతి పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకుంటాను, ఎప్పుడో ఇంకా ఓపిక లేనప్పుడు తప్ప. ఇంకా మీరెలా చేస్తారు? దంచడం అయితే స్టార్ట్ చేశాను. ఎంతసేపు అయిపోతుంది? తొందరగానే అయిపోతుంది. ఇలా దంచడం మొదలు పెట్టేస్తే శుభ్రంగా ఇష్టంగా చేస్తాను. ఏ పచ్చళ్ళైనా కూడా ఈ కాలంలో అందరు మిక్సీలో పెట్టేసి చేస్తూ ఉంటారు హడావిడిగా. వాటికంటే కూడా రోటిలో చేసుకున్న పచ్చళ్ళు అమృతంలాగుంటాయండి. పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు రోటి పచ్చళ్ళు ఎంత రుచిగా ఉంటాయో అనేసి. మనం అనుభవిస్తున్నాం, మన చిన్నప్పుడంతా అనుభవించేసినవే. ఇప్పుడైతే చాలామంది ఫ్యాషన్ అయిపోయింది, గబగబా అయిపోతుందని. నాకైతే ఇలా ఇష్టము. ప్రతి పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకుంటాను, ఎప్పుడో ఇంకా ఓపిక లేనప్పుడు తప్ప. ఇంకా మీరెలా చేస్తారు? కంప్లీటెడ్ నా చింతకాయ తొక్కు పచ్చడి కంప్లీట్ చేశాను. చూడండి ఎంత బాగుందో. నిజంగా నాకు చాలా చాలా ఇష్టం. ఇయర్ మొత్తానికి సరిపోతుంది. ఎప్పుడో కదా చేసుకుంటాం ఇష్టంగా ఉన్నప్పుడు. బట్ ఇంకోసారి వచ్చినప్పుడు ఇంకోసారి కూడా ఒక 2 కేజీస్ తీసుకొని ఇలా దంచి పెట్టుకుంటే చాలు. జాడీ అయితే లేదండి, జాడీలో నింపుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. జాడీ లేదు ప్రజెంట్ అయితే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటున్నాను. అలాగే మా అమ్మ వాళ్ళైతే మెంతులు కొంచెం నల్లేరు వేసి బాగా దంచి పెద్ద పెద్ద జాడీలు నింపేవాళ్ళు. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇలా కొంచెం పెట్టుకోవడం, అది మొత్తం ఇయర్ మొత్తం సరిపోతుంది. చూసారుగా ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకున్నాను.
నచ్చితే ఒక లైక్, కామెంట్ పెట్టండి. బాయ్.